ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ సో మరి బస్టింగ్ గణేష్ గారు వచ్చేస్తున్నారు మొదటగా మీ జీవితాలు ఎలా ఉన్నా మీరైతే సామాన్యమైన జీవితం గడుపుతూ కూడా మీ భార్య బిడ్డల కంటే సినిమా రంగాన్నే మక్కువ చేసుకుని సినిమా రంగమే మా అందరికి వారదై సారదై మాలో ఎవరికి టాలెంట్ ఉన్నా దాన్ని జనానికి తెలియజేయడానికి కృషి చేస్తూ ఆహర్నిషిలో పనిచేస్తున్న నా పాత్రికే మిత్రులందరికీ పాదాభివందన మీరు చేసే కళామతలి సేవలో మీరు చేసే కష్టంలో మీరు ఫలితం పొంది చాలా తక్కువ మీరు అనుభవిస్తుంది చాలా తక్కువ మీ ద్వారా మీరు రాసిన మీ చేతి ద్వారా మీరు రాసిన మీ పెన్ను ద్వారా కొన్ని జీవితాలు కొన్ని అద్భుతమైన స్థాయిలోకి తీసుకొచ్చిన మీ అందరికీ మీ రుణం తీర్చుకోండి మీ అందరినీ ప్రతి ఒక్క తెలుగు ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క టెక్నీషియన్ కానీ ఆర్టిస్ట్ కానీ ప్రతి ఒక్క నిర్మాత కానీ మిమ్మల్ని హృదయాల్లో పెట్టుకొని చూసుకోవాలి ఎందుకంటే మిమ్మల్ని ప్రేమించి తప్ప మీకు ఇచ్చి కొనలేము మీ అభిమానాన్ని మేము పొందలేము మీ ఆశీస్సులు తప్ప మీ అందరికీ ఫస్ట్ ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే దాదాపు ఏడు ఏడు సంవత్సరాల తర్వాత సినిమా రంగం మీడియా ద్వారా రావడం జరిగింది మీడియా రంగంలో నాకు ఎంతో సన్నిహితులు నేను ముప్పై రెండేళ్ల కిందట వినాయకరావు గారు నా ఫస్ట్ ఫస్ట్ ఇండస్ట్రీ ఇండస్ట్రీ క్వశ్చన్ పరిచయం వినాయకరావు గారు బాలరెడ్డి గారు పీఏరాజ్ గారు మోహన్ గోటెడ్డి గారు జగన్ గారు ఎందరో మన భాస్కర్ భట్ల నా స్నేహితుడు గంగాధర్ శాస్త్రి గారు అన్ని రవి రకరకాల మంది ఎంతో మంది ప్రవాహం పోతూ ఉన్నారు కొత్త వాళ్ళు వస్తున్నారు కానీ మీకు అంది తక్కువ మీరు పడే కష్టం ఎక్కువ మీ విలువ విలువ తీర్చుకోలేదు మీ మీరు చేసే శ్రమకి వెలకట్లేంది మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు గబ్బర్ సింగ్ తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాకు భావన బతుకునిచ్చాడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత చెప్పుకున్నా నేను తక్కువే నేను ఆర్థికంగా ఎంత స్థాయికి వెళ్ళినా గానీ పవన్ కళ్యాణ్ లేకపోతే నాకు ఇప్పుడు ఈ క్రేజ్ ఈ పేరు ఉండేది కాదు మామూలుగా చిన్న చిన్న వేషాలు వేస్తూ ఉండి అప్పటికి కూడా ఏ రోజు కూడా బండ్లా గణేష్ కి క్యారెక్టర్ కావాలి ఈ క్యారెక్టర్ బండా గణేష్ అనే స్థాయికి నా రావటం జీవితంలో రావటం జరగలేదు వేషాలు వేయటం జరుగుతూ ఉండేది రకరకాలు ఉండేది ఒక టైంలో అప్పుడు అస్టాండెంటే ఉన్న మా డైరెక్టర్ మా బ్లాక్ బాస్టర్ డైరెక్టర్ శంకర్ గారు కూడా నాకు ఒక అనే సినిమాలో చింతకాయలు అనే సినిమాలో నన్ను రికమెండ్ చేసి అమెరికా పంపించారు అప్పట్లో అప్పటి నుంచి మా సన్నిహిత సంబంధాలు మాకుండేవి నన్ను నిర్మాతం చేశారు పవన్ కళ్యాణ్ గారు ఒకరోజు పిలిచి ఎందుకు అన్నాడు కానీ నువ్వు సినిమాలు చేస్తావు నేను నిర్మాత చేస్తాను నేను షాక్ అయ్యి నేను నమ్మలేదు నన్ను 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 నేను నమ్ముకోలేని పరిస్థితిలో కూడా నన్ను నిర్మాత చేస్తే చాలా మంది ఆయన అభివృద్ధి కోరుకుని ఆయన సన్నిహితులు కూడా నేను గణేష్ సినిమా చేయటం అంటే కూడా నేను మాట ఇచ్చాను మాట తప్పను అనేసి నన్ను నిర్మాత చేసిన పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఇంకొకసారి పాదాభివందనాలను తెలియజేసుకుంటున్నాను గబ్బర్ సింగ్ ఒక చరిత్ర ఈ రోజు మార్నింగ్ ఎక్కడో వాకింగ్ చేసి బయటకు వస్తుంటే ఏందన్నా గబ్బర్ సింగ్ రిలీజ్ అంటే టీవీలో వస్తుంది టీవీలో వస్తుంది గొడవ గొడవ ఉంది రెండో రిలీజ్ కింద క్రేజ్ అయిందా అని అడిగాడు ఒక ఆయన నేనన్నా హిందువులకి భగవద్గీత ముస్లింలకి ఖురాన్ క్రైస్తవులకి బైబుల్ ఎంత పవిత్రమైందో పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా గప్పసంగ ఎంత పవిత్రమైందో బాబు అది అప్పుడు స్థాయిగా గుండెల్లో ఉండిపోయేది అని చెప్పాను దాని గురించి మనం ఏం చేయలేం ఈ సినిమా అనుబనున ఏ బ్రహ్మ ముహూర్తాన్ని భగవంతుడు ఈ ముహూర్తాన్ని క్లాప్ కొట్టించాడు గానీ ఏ బ్రహ్మ ముహూర్తం హరిశ్ శంకర్ అనే హరిశ్ శంకర్ గురించి చెప్పాలి హరిశ్ శంకర్ అనేవాడు జీవితంలో కోపానికి పగకే తేడా ఉంటది ఎవడో హానికరదు పాపం కోపం అనేది నీడపాం లాంటిది అది కలిసిన ప్రమాదం లేదు పగ అనేది నాకు పోలేదు కరిస్తే చచ్చిపోతాం మేము అందరం పాపడే పచ్చి అది మేము ఏదో గబక్ గబు మాట్లాడుతుంటాం కానీ మేము ఏది మనసులో పెట్టుకోం మాకు ఆ క్షణం నా పని అయిపోవాలి ఆ క్షణం అది అయిపోవాలి అంతేగాని మా కోపం మాకు ఈగోనో మాకి మాకి మాట్లాడటం రాదని మీరు అనుకోవద్దు మేము చాలా చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి చిన్న కుటుంబాల నుంచి వచ్చిన కాబట్టి ఈ రంగుల ప్రపంచంలో మాకు స్థాయి వచ్చింది కాబట్టి ఈ రంగుల దాంట్లో మాకు పేరు వచ్చింది కాబట్టి దీన్ని నిలుపుకునే తాపత్రంలో మేము గబగబా మాట్లాడి కొన్ని తప్పులు చేస్తే దాన్ని మీరు మనసులో తీసుకొని మిమ్మల్ని హర్ట్ చేశాడు మీ చేతుల్లో పెన్నని ఆయుధంతో మా జీవితాన్ని మీద మత్స్యరాయకూడదు మనస్ఫూర్తిగా మీ కోరుకుంటూ మీ ఆశస్సులు ఉండాలని ఆశిస్తూ మీ అందరి ఆశీస్సులతో మేము పైకి రావాలని ఇంకొకసారి కోరుకుంటున్నాం ఈ గబ్బర్ సింగ్ అనే సినిమాని అణువనువున ప్రతి అడుగు ప్రతి మాట ప్రతి క్షణం ప్రతి కష్టం హరీష్ శంకర్ కి చెందుతుంది హీరో గారితో అంతకుముందు తీర్మార సినిమా తీశా హీరో గారు ఎవరేం చెప్తా చేస్తాడు పాపం నమ్మితే వదిలేస్తాడు గబ్బర్ సింగ్ అనే చిత్రాన్ని హరీష్ శంకర్ ఏం చెప్తే చేద్దామని ఫస్ట్ డే నాతో చెప్పాడు బాబు నేను షట్టు గుండె పోలీస్ పోలీసుతాడు అని అడిగింది నీకు ఎందుకురా నువ్వు దూరం కూర్చోవని వాడున ఆయన ఆయన ప్రతి ఒక్కటి అంత గొప్ప సినిమా పన్నెండు సంవత్సరాల పేరులో ఆ ప్రయాణంలో ఒక్కొక్కళ్ళు మల్లెపూలు ఇస్తే కొంత తల్ల పెట్టుకుంటే కొందరు ఎక్కడో పెట్టుకుంటారు హరీశం అని వాడుకునే వాడికి తెలుస్తుంది హరీష్ శంకర్ పవర్ ఏంటి వాడుకునేవాడు ఎక్కడో పెట్టుకుంటే మనం ఏం చేస్తాం దానికి ఆ ఇప్పుడు మల్లెపూలు ఉంటాయి కొందరు పదులు తల్ల పెట్టుకుంటారు కొందరు దేవుడి దగ్గర పెడతారు కొందరు ఇంకెక్కడో పెడతారు మా హరిశంకర్ అనే ఒక డైమండ్ ని ఎక్కడో పెడుతున్నారు హరిశంకర్ అనేవాడు నాకు వస్తే హరిశంకర్ అనేవాడు ఎక్కడో ఆ పువ్వు అనేవాడిని ఎట్లన్ను చూపిస్తాను నేను హరిశంకర్ అనేవాడిని అద్భుతంగా ఒక సీసాలో ఒక అద్భుతమైన సీసాలో పోతే సారా సీసీ సోద్ది పాలుబొత్తే అమృతం అమృత అమృతీసేది హరిశంకర్ అనేవాడు సీసాలు అంటాడు ఆ సీసాలో అద్భుతమైన సినిమా కథ చేసుకుంటే శంకర్ తెలుగు ఇండస్ట్రీలో రాబోయే పాతికేళ్ళు డైరెక్టర్ గా నంబర్ వన్ గా ఉంటాడు నాకు తెలుసు హరిశంకర్ అంటే నాకు తెలుసు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి ఏం చెప్పమంటారు ఎందుకు చెప్పమంటారు ఎన్నేం చెప్పమంటారు ఎన్ని చెప్పమంటారు ఒక గొప్ప మానవత్వం గల వ్యక్తి ఒక నిజాయితీ గల నిబద్ధత గల వ్యక్తి నీతివంతుడు తన కోసమే కాదు తన బిడ్డల కోసమే కాదు తన బిడ్డల కోసం తన కుటుంబం కోసం అంటే సంవత్సరానికి ఒక సినిమా చేసుకుంటూ ఎవరిని గలపకుండా ఆరు నెలలు ఇక్కడ ఆ ఫారిన్ లో ఆరు నెలలు జనాన్ని కనపడకుండా నెలకు పది రోజులు షూటింగ్ చేసుకుంటూ సంవత్సరానికి భారతదేశంలో ఏ నటుడు పొందనంత అత్యధిక రొమినేషన్ పొంది కూడా హాయిగా పథకాల కెపాసిటీ ఉన్న పవన్ కళ్యాణ్ ఈ రోజు జనం కోసం కుటుంబాన్ని వదిలేసి పిల్లల్ని వదిలేసి తన సుఖాలను వదిలేసి అన్ని వదిలేసి ఆహర్నిస్లో పోరాడి పది సంవత్సరాల దాదాపు పది సంవత్సరాల పాటు పది పన్నెండు సంవత్సరాల పాటు ప్రజల కోసం పోరాడి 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 ఈ రోజు ఒక స్థాయిలో ఉన్నారు ఒక స్థాయిలో ఉన్నారు నేను పూర్తి స్థాయిలో ఉన్నాను నేను చెప్పను ఎందుకంటే నేను ఆయన ఎక్కువ ఊహించుకున్నాను అది అవుతుంది ఆయన రోజు నేను మాట్లాడతాను పవన్ కళ్యాణ్ ఒక నిబద్ధత కల వ్యక్తి నిజాయితీ బతికే మనిషి నీతిగా బతికే మనిషి నన్ను ఒక ఆయన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి గారు కదా వచ్చిన పని చెప్తా ఉన్నాడు నేను పైనించి కింద చూసాను నిన్ను నన్ను కొడతాడు ఆయన కొందరి దూరం చూడాలి కొంత దగ్గరికి వెళ్తాను ట్రై చేయకూడదు మనకు అనవసరం అవన్నీ ఆయన ఎప్పుడు పిలిస్తే వెళ్దాను వదిలే అని చెప్పాను అట్లాంటి పవన్ కళ్యాణ్ గారితో గబ్బర్ సింగ్ లాంటి సినిమా తీయటం దాన్ని రిలీజ్ చేయాలని వన్ ఇయర్ బ్యాక్ నేను నా మిత్రుడు మర్చిపోయాను ఈ గబ్బర్ సింగ్ అనే సినిమాని ఎట్లా రిలీజ్ చేయాలి ఎట్లా తీసు చేయాలంటే దీన్ని హీరో గారిని నాకంటే ఎక్కువ ప్రేమించేవాడు ఎవరున్నారు ప్రేమించి ఈ సినిమా రిలీజ్ చేయాలి ప్రేమించి ఈ సినిమా డైరెక్ట్ చేశాడు హరిశంకర్ ప్రేమించి సినిమా తీశాను నేను అద్భుతంగా మ్యూజిక్ చే ప్రసాద్ ప్రతి ఒక్కరు రమేష్ రెడ్డి గారు కానీ సతీష్ గాని ఆ కోడేట్లు గాని మా బాబీ గాని రామారావు గారు గాని ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాకి మా విజయ్ కానీ మా విజయ్ గారి డైరెక్టర్ విజయ్ విజయ్ గాని ఒక్కళ్ళు కాదు ఒక్కళ్ళు కాదు మా హనుమంతరావు గారు కానీ మా సుబ్రమణ్యం గాని మా అయ్యప్ప గాని మా ప్రొడక్షన్ గాని మా టీం మా శ్రీనివాస్ గారు గాని ప్రతి ఒక్కళ్ళు దీని సినిమా ఇది కొట్టాలి సార్ ఇది కొట్టాలి కొట్టాలి ఇది పండగ ప్రతి రోజు మా ఇంట్లో ప్రతి షూటింగ్ అంటే పండగ జరిగే షూటింగ్ ఈ షూటింగ్ లో హీరో గారు గుర్రం మంచి పడబోయాడు ఎక్కడ మన ఊరన్నది గుజరాత్ లో షాక్ అయిపోయాను నేను కింద పడితే ప్రాణం పోయేది ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి ప్రాణం పోయేది మాకు తెలియదు ఆ మాట మాట్లాడుతుంది డైరెక్టర్ ఉన్నాడు నేనున్నాను గుండె ఆగిపోయింది ఆ రోజు పొరపాటుని ఎన్ని ప్రమాదాలు తట్టుకున్నామండి ఈ సినిమాలో ఎన్ని ప్రమాదాలు ఎంత కష్టపడ్డాడండి హీరో గారు ఏం చెప్తే డైరెక్టర్ ఏం చెప్తే చేయమన్నాడు ఏం చెప్తే చేశాడు ఏం జనం దీనికి బ్రహ్మరథం పట్టారు పవన్ కళ్యాణ్ అభిమాను కడుపు నిండా ఒకే రోజు బిర్యానీ చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అన్ని కలుపుకొని కడుపు కడుపు నిండా నిద్రపోయిన ఈ సినిమాని ఈ విధంగా రిలీజ్ ఇచ్చేయటం నా అదృష్టం మా సత్యనారాయణ గారికి ఈ సత్యనారాయణ గారిని ఎందుకు ఎన్నుకున్నానంటే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని నాకంటే ఎక్కువ అభిమానించేవాడు పవన్ కళ్యాణ్ గారిని నాకంటే ఎక్కువ ఉన్నత స్థాయిలో చూడాలని గొడవ కూడా చేసేవాడు అట్లా టైం చేతిలో ఈ సినిమా పెడితే అద్భుతంగా ఉంటది ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు ఈ రోజు రిలీజ్ అయిందని విధంగా చూసే విధంగా ఈ రోజు ఇంత క్రేజ్ రావటం అంటే గబ్బర్ సింగ్ రిలీజ్ అప్పుడు ఫోన్ వచ్చి అని ఫోన్ వస్తుంది నాకు టికెట్లు నాకు టికెట్ అని నేను థియేటర్ ఫోన్ చేసిన టికెట్లు సార్ ఇది సెకండ్ రిలీజ్ అని మేము ఆల్రెడీ అన్ని పెట్టి వేస్తే మొత్తం అయిపోయింది సార్ మాకే టికెట్లేవు అంటారు వాళ్ళు నేనేం చెప్పాలి నాకు అర్థం కావట్లేదు థియేటర్లు పెంచుతున్నాం అద్భుతంగా చేస్తున్నాం ఇది సినిమా అని ఇంకొకళ్ళు రీ రిలీజ్ చేయాలంటే కూడా గబ్బర్ సింగ్ అంత కలెక్షన్ రావడం అని అనుకోని రిలీజ్ చేసే స్థాయిలో ఉంటది ఈ సినిమా రిలీజ్ ఏ సినిమా రిలీజ్ సినిమాప్పల్సి కలెక్ట్ చేస్తా అని ఏ సినిమా అయినా ఏ సినిమా అయినా ఈ రోజు తెలుగు తెలుగు సినిమా రంగం భారతదేశంలో తెలుగు వాళ్ళు తెలుగు సినిమా రంగం వైపు చూస్తున్నారు ఒకప్పుడు బాంబే నార్త్ బాంబే అనేవాళ్ళు తమిళనాడు చెన్నై ఎట్లాంటి ఈ రోజు ఇండియన్ మొత్తం ఒక రాజమౌళి ఒక సుకుమార్ ఎంతో మంది ఒక మన ఈ నాగశ్విన్ అద్భుతమైన డైరెక్టర్ మనం ఎక్కడి నుంచి భారతదేశం మొత్తం తెలుగు వాడిని చూసి తెలుగు నిర్మాత తెలుగు డైరెక్టర్ తెలుగు యాక్టర్ గర్వంగా చూస్తున్న స్థాయికి వస్తే ఈ రంగంలో నేను ఏడు సంవత్సరాలు సినిమా తీవటం చాలా బాధ అనిపిస్తుంది నేను తప్పు చేశాను నన్ను క్షమించాలి నేను సినిమాలు తీస్తా నేను సినిమాల్లోనే పుట్టాను సినిమాల్లోనే ఉంటాను సినిమానే నా వ్యాపకం సినిమానే నా జీవితం సినిమానే నా ఆశ బ్లాక్ బ్లాస్టర్ల సినిమాలు తీస్తా బ్లాక్ బాస్టర్స్ ఇండస్ట్రీ మొత్తం బండ్లా పరమేశ్వర ప్రొడక్షన్ అంటే మళ్ళీ చూపిస్తానికి అదే సంకల్పంతో బతుకుతానని మీ అందరు ఆశీస్సులు కావాలి మీ అందరు అభిమానం కావాలి మీ అందరు ప్రోత్సాహం కావాలి ఎక్కడెక్కడ నేను చిన్న తప్పులు చేస్తే నన్ను క్షమించిన నాకు నన్ను రెక్టిఫై చేయాలి కానీ దాన్ని రాయకూడదు మీరు అది నా విన్నబో ఎందుకంటే నేను రాస్తారు అది నా విన్నబో అందుకని థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈ సినిమాను ఆదరించి మళ్ళీ పెద్ద ఈ సినిమాకి వచ్చే కలెక్షన్స్ బిత్తరపై విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా పవర్ స్టార్ అభిమానులకి మనందరికీ నేను చెప్తున్నా ఇంతకుముందు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మనం ఏం చేసినా పవన్ కళ్యాణ్ అమ్మాయి ఎగిరినా న్యూసే తగ్గిన న్యూసే ఇప్పుడు నేను చెప్తున్న గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన నాయకుడు ఈ రోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వం ఒక కీలక పాత్ర పోషిస్తున్న మహోన్నత వ్యక్తి మనం థియేటర్లో చాలా మంది థియేటర్ ఇంటికి ఇవ్వట్లేదు అంటే పదవి మీ పవన్ కళ్యాణ్ దాసి మా సీట్లు ఎరుక కొడతారు మీ అందరికీ చెప్తున్నాం సార్ ఎగ్జిక్యూటివ్స్ అందరికీ మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంతకు ముందు కాదు క్రమశిక్షణ గల వాళ్ళు మీ సీట్లు ఎరుకొట్టరు ఆనందం తెలియజేసుకుంటారు మీకు ఏం నష్టం లేరు దయచేసి మాకు థియేటర్లు ఇవ్వండి దయచేసి చేతులెత్తి నమస్కరిస్తున్న ఎగ్జిబిటర్స్ అందరికి థియేటర్స్ ఇవ్వండి పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క అభిమాని సెప్టెంబర్ రెండో తారీఖు నాడు ఉదయానికి గుడికి వెళ్తాడు పదకొండు థియేటర్ వెళ్తాడు ఇది కన్ఫర్మ్ గుడికి వెళ్ళి పవన్ కళ్యాణ్ వందేళ్ళు బతకాలనుకుంటారు థియేటర్ వచ్చి పవన్ కళ్యాణ్ ఉత్సవాలు చూసుకుంటారు ఈ రెండింటిని మాత్రం మీరు నిరుత్సాహపరచొద్దు దయచేసి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఎగ్జిబిటర్ కి చేతులెత్తి నమస్కరి రిక్వెస్ట్ చేసినా థియేటర్ మీ థియేటర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరఫున పవన్ కళ్యాణ్ అభిమానుల తరఫున ఒక అభిమానిగా పవన్ కళ్యాణ్ భక్తుడుగా నేను మీ అందరికీ ఇస్తున్నాను మా వాళ్ళు థియేటర్లు ఎరపట్టరు థియేటర్లు ఆగం చేయరు పవన్ కళ్యాణ్ మనుషులు మేము మా బాసిల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు ఇంతకుముందు పవర్ స్టార్ కాదు మా మా దేవుడు కోసం మీకు ఏ హాని తల్లిపెట్టం మేము అభిమానించుకుంటాం ఈ గబ్బర్ సింగ్ సినిమా చేస్తే మాకు దైవ దర్శనం జరిగినట్టు కాబట్టి మా దైవ దర్శనానికి మీరు ఆటంకం రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ రోజు ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశంలోని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న జనసేన ప్రతి ఒక్క రోజు థియేటర్లో అంటున్నారు మీరు థియేటర్ లేకపోతే ఎట్లా సార్ ఇవ్వండి దయచేసి ఇవ్వండి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ డెఫినెట్ గా ఇప్పుడు అభిమానులు అందరూ కేవలం